అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా యు.కొత్తపల్లి మండలం మండల పరిధిలో ఇండ్ల స్థలాలు బాధితులు ఇండ్ల స్థలాలు లేక ఇబ్బందులకు గురవుతున్నారని బాధితులతో అనేకసార్లు తహసీల్దార్ వారి దృష్టికి తీసుకెళ్లి ఆర్జీలు ఇచ్చినా ఇంతవరకు కనీసం స్పందన లేదని CPIML liberation party నాయకులు శీలం అప్పలరాజు మంగళవారం మూలపేట ఇండ్ల స్థలాలు బాధితులతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వరలక్ష్మి మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వాలు మారుతున్న పేదల ఇండ్ల స్థలాలు ఇవ్వడంలో విఫలమవుతున్నారని, గత ప్రభుత్వంలో చాలా మంది నిరుపేదల్ని రెవెన్యూ అధికారులను గుర్తించడంలో నిర్లక్ష్యం కనబరిచారని, అందుకే ఇలా చాలా మందికి ఇండ్ల స్థలాలు మంజూరు కాలేదన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్ని హామీలు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు హామీ 16 నెలలు గడుస్తున్నా అమలు నోచుకోలేదన్నారు. ఇండ్లు ఉన్న వారికే మళ్లీ ఇండ్లు మంజూరు చేయాలని, లేని వారికి మాత్రం రాకుండా దుష్ట శక్తులు అడ్డుపడుతున్నాయని స్థానికులు ఆవేదన చెందుతున్నారని, నిజమైన పేదవారిని గుర్తించి ఇప్పటి వరకు CPIML liberation party నుండి ఇచ్చిన అర్జీలు పరిశీలించి సత్వర పరిష్కారం చూపకపోతే బాధితుల్ని కలుపుకొని సంబంధిత కార్యాలయాలు ముట్టడించే కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వెంకటలక్ష్మి, మార్తా సుభాష్ని తదితరులు పాల్గొన్నారు.
మరి ఇప్పుడైనా మరి వస్తాయో రావో, మరి ఇప్పుడు కూడా తీసేస్తారండి. ఏంటంటే పార్టీలు కదండి, మరి ఇప్పుడు కూడా తీసేసి చేస్తారండి. ఉన్న వాళ్ళకి మళ్ళీ వాళ్ళు రాసేసుకుంటారండి, మళ్ళీ తిరగ రాసేసుకొని వాళ్ళు రాసుకుంటారండి వాళ్ళకి ఉండించుకోవడానికి మళ్ళీ. మా ఇల్లు నలుగురు ఆటల్లోనే మళ్ళీ మాకు అందులో మా కొంపలు ఏమీ లేదు. మేము ఏదో ఉంటున్నాం అనుకో, ఉంటే మాకు లేని దానికి మేము ఎలాగా మరి రావాలి కదా. ఏదో ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చేది ఓ సెంటో 2 సెంట్లో ఏదో ఒకటి ఇస్తున్నారు, అది మనకు రావాలి కదా. మరి రాలేదు, వచ్చిందే తీసేసుకొని పేర్లు వెనక పంపించేయడం లేదా వాళ్ళు తీసేసుకోవడం ఏదో చేస్తుంటే మరి ఇంకెలాగండి మరి.
ప్రెసిడెంట్ పెళ్ళిళ్ళకి కూడా.
ఏదో అప్పులమ్మ రుణం ఉంటే బాగుంది.
నా పేరు రాణి అండి, కాకినాడ జిల్లా యు.కొత్తపల్లి మండలం అండి. ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఇక్కడే ఉంటున్నాము. అయినా మాకు ఇళ్ళ స్థలం వచ్చిందని చెప్పేసి తీసేస్తున్నారండి. మా కులంలో అయితే చెట్టి బజ్జీలండి మేము. మా కులంలో చాలామంది చదువుకొని ఉన్నాం, కానీ ఒక రేషన్కి సంబంధించింది కానీ ఒక డ్వాక్రా గ్రూప్కి సంబంధించింది కానీ ఒక్కటి కూడా మా కులంలో లేదండి. మీరు మాకు ఏదో ఒక సాయం చేయండి. మా కులం అంటూ పక్కకు తీసేశారండి. ఒక్కొక్కరికి 2-3 వేసి ఇల్లులు ఉన్నా మాకు మాత్రం మీకు ఇల్లు ఉంది కదా అనేసి ఇవ్వట్లేదండి. ఉన్నవాళ్ళే ఇంకా ఉన్నవాళ్ళు అవుతున్నారు, కానీ లేనోళ్ళు మాత్రం ఇంకా అలాగే ఉండిపోతున్నామండి. మీరు కొద్దిగా మాకు హెల్ప్ చేయండి.
చెప్పండి.
నా పేరు వెంకటలక్ష్మి అండి. మాది మూలపేట అండి, యు.కొత్తపల్లి మండలం అండి, కాకినాడ జిల్లా అండి. మాకు ఇళ్ళ స్థలాలు కానీ ఏమీ రావట్లేదండి. ఒక్కొక్కరు మూడేసి ఇల్లులు, మూడేసి బిల్డింగ్లు ఉన్నా సరే, 3 అంతస్తుల బిల్డింగ్ ఉన్నా సరే వాళ్ళకి మాత్రం ఇల్లు వస్తుందండి. మాకు ఏమీ లేకపోయినా సరే ఇల్లు మాత్రం రావట్లేదండి. మీకు ఇల్లు ఉంది కదా అని అంటున్నారు అంతే తప్ప అది ఇంట్లో ఎంతమంది ఉంటున్నారో కూడా చూసుకోవట్లేదండి. అలాగే జాబులన్నా ఏదన్నా సరే మా వరకు రానివ్వట్లేదండి. చిన్న జాబ్ అన్నా సరే మా వరకు రానివ్వట్లేదు. చదువుకున్న వాళ్ళు ఉన్నామండి, మేము డిగ్రీలు చేసే ఉన్నామండి. అయినా సరే చిన్న జాబ్ కూడా ఇవ్వడానికి మాకు రావట్లేదండి. వచ్చిన ఇళ్ళ స్థలాలు బయట ద్వారాగా పెట్టుకున్నా సరే వాళ్ళకి ఇల్లు ఉంది కదా అని చెప్పేసి పేర్లు కూడా తీసేస్తున్నారండి ఇక్కడ.
అసలు ఏవి కూడా రానివ్వట్లేదు. డ్వాక్రా కానీ ఏవి కానీ మాకు అన్నీ కూడా లాస్గానే ఉంటుందండి. చెట్టు బజ్జీలు అంటేనే చీపుగా చూస్తున్నారండి. మీరు దయచూసి ఈ చెట్టు బజ్జీ సంఘాన్ని ముందుకు నడిపించాలని మేము కోరుకుంటున్నామండి. Thank you.
CPM liberation party నుంచి అఖిల భారత మహిళా సంఘం తరపు నుంచి నేను, నా పేరు శీలం అప్పలరాజు అండి. నాది మహిళా సంఘంలో కంపల్సరీగా ఇళ్ల స్థలాల మీద మరి 600 మందికి మరి మూలపేట కానించి కోనపేట కానించి ఇలాగా పిఠాపురం వరకు కూడా, రాదాలపేట వరకు కూడా మేము ఇళ్ల స్థలాలకు ఇవ్వడం జరిగింది. కనీసం నేను మరి 200 మందికి మేము ఇళ్ల స్థలాలకు ఇవ్వడం అంటే ఇది మేము ఎంఆర్ ఆఫీస్లో ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికీ కూడా అధికారులు ఏ యాచన కూడా తీసుకోలేదు. మరి ఎందుకంటే ఇక్కడ ఈ మూలపేట గ్రామంలో ఏదైతే ఉందో వీళ్ళు వచ్చిన కాంచి కూడా మరి ఎన్ని సంవత్సరాలు అయితే ఇక్కడ 10 సంవత్సరాలు పెట్టి పైనుంచే వీళ్ళు ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఒక్కరికి కూడా మరి ఇళ్ల స్థలం రాలేదని వచ్చినవి కూడా మరి కొన్ని పేర్లు మార్పు చేసి మరి వాళ్ళు తీసేసుకుని మరి ఆ పేర్లు కూడా రానికుండా చేశారని ఇక్కడ ప్రజలు చెప్తూ ఉన్నారు. మరి మేమైతే ఏదైతే ఉందో మేము సిపిఎం లిబరేషన్ పార్టీ నుంచి మరి ఎక్కడైతే ఇళ్ల స్థలాలు లేవో అందరికీ కూడా మేము ఇళ్ల స్థలాలు రాసి ఎంఆర్ ఆఫీస్కి ఇవ్వడం జరుగుతుంది, కలెక్టర్ ఆఫీస్కి ఇవ్వడం జరుగుతుంది. మేము చేసే పోరాటం మరి మీరు గుర్తించి మరి ఇక్కడ ఎవరైతే ఇళ్ల స్థలాలు లేకుండా బాధ పెడతా ఉన్నారో మరి ప్రతి కుటుంబానికి కూడా ఇళ్ల స్థలం ఇచ్చి ఇలా మీ పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు మీరు, మరి మేమైతే ఇప్పుడు మేము పరిపాలనలోకి వస్తే మేము 3 సెంట్లు స్థలం ఇస్తామని చెప్పడం జరిగింది. మరి టౌన్కి అయితే 2 సెంట్లు ఇస్తానని చెప్పడం జరిగింది. మరి మేమైతే అవుతుందో మేము తలదాచుకుని ఒక 2 సెంట్లు స్థలం మేము ఇమ్మని మేము అడుగుతూ ఉన్నాము. మరి మూలపేట, ఉప్పాడ, కొత్తపల్లి, అలాగే అమ్ములపేద, అలాగే మళ్ళీ నాగలాపల్లి, మరి ఎన్ని గ్రామాల్లో కూడా ఈ మండలం అంతా, ఈ కొత్తపల్లి మండలం అంతా కూడా మేము ఇళ్ల స్థలాలకు ఇవ్వడం జరిగింది. మీరు ఇవ్వలేని ఎడల్లో మరి కంపల్సరీగా మరి ఏ ఎంఆర్ ఆఫీస్ అయితే ఉన్నదో ఆ ఎంఆర్ ఆఫీస్ కాడ మేము టెంట్లు వేసి కూర్చుని ఇళ్ల స్థలాలు వచ్చే వరకు కూడా పోరాటం చేస్తామనేసి మీరు పరిపాలన మీరు ఇచ్చిన మాట ప్రకారంగా మీరు ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పారు. ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు కూడా మా పోరాటం ఆగదనేసి మరి ఇంతతోటి ప్రతి వాళ్ళు కూడా మీరు గమనించి మరి ఇక్కడ ఏదైతే ఉందో ప్రజలు ఏదైతే బాధపడుతూ ఉన్నారో మాకు ఏమొద్దయ్యా, మాకు తిన్నాక లేకపోయినా పర్లేదు, మాకు ఉన్నాకి 2 సెంట్లు స్థలం ఇవ్వని అనేసి ప్రతి పేదలు కూడా ప్రతి గ్రామంలో కూడా ఇదే సమస్య ఎత్తుతూ ఉన్నారు. మరి ఈ సమస్య కూడా ఇక్కడ కూడా మూలపేటలో కూడా అన్ని కులాల ప్రజలు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. 200 మంది పైగానే ఇక్కడ ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఉన్నారు మూలపేటలోను. మీరు వీళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు వచ్చే వరకు కూడా మా పోరాటం మేము ఆఫ్ చేయకుండా మేము పోరాడుతూనే ఉంటాము. ఏదైతే ప్రజలు ఇళ్ల స్థలం లేదని బాధపడతా ఉన్నారో మీరు ఎంఆర్ ఆఫీస్కి ఇస్తున్నాం, కలెక్టర్ ఆఫీస్కి ఇస్తున్నాం, మీరు గుర్తించి మరి మీ పరిపాలనలో మేము గెలక ముందు మీకు ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పారు, మీ మాట మీరు నిలబెట్టుకుంటారనేసి ఈ డిప్యూటీ సీఎం గారు మీరు బంగారు పరిపాలన ఇస్తానని చెప్పారు. మాకు బంగారు పరిపాలన వద్దయ్యా, మాకు తలదాచుకుని ఒక 2 సెంట్లు స్థలం ఇమ్మని మేము అడుగుతా ఉన్నాము. కంపల్సరీగా మాకు ఇస్తారనేసి మరి ఇంతటితోటి సిపిఎం లిబరేషన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఇవ్వలేని ఎడల మేము కంపల్సరీగా మరి పోరాటాల ద్వారా కన్నా సరే మేము సాధించే వరకు కూడా ఊరుకోమనేసి చెప్తూ హెచ్చరిస్తూ ఇంతటితో ముగిస్తా ఉన్నాను.